హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్ లో మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే తెలియజేయండి. ఇంకా టాపిక్ లోకి వెళదాం. బయో రిసోర్స్ సెంటర్ ని రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేయడానికి ఈ రోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇది నాలుగు రోజులు ట్రైనింగ్ క్లాస్ అండి.
డి
రాష్ట్రం నలుమూలల నుండి దీన్ని ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి, ప్రతి రైతుకి ఎలా అందుబాటులో ఉండే విధంగా చూసుకోవాలనే దాని మీద మేము ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా దీంట్లో ఉత్సాహవంతులైన వారిని, ప్రస్తుతానికి షాపు నడిపే వారిని అందరినీ ఒక చోటకు చేర్చి వాళ్ళకి మరింత చేరువగా ప్రజల్లోకి వెళ్లేదానికి మేము సిద్ధం చేయడం జరుగుతుంది. దీనిలో ఇంకొక ముఖ్య కారణం కూడా ఉందండి. మన ఈ బయో రిసోర్స్ సెంటర్ నుండి ఎన్నుకున్న రైతుని తన ఉత్పత్తులు, పండించిన ఉత్పత్తులన్నీ కూడాను తనకు అవసరాలకు పోగా మిగిలినవన్నీ మనం తీసుకునే విధంగా సిద్ధం ప్రణాళిక తయారు చేసుకుంటున్నాము. ఇదంతా కూడాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుండి, అంటే ఆర్వైఎస్ఎస్ రైతు సాధికార సంస్థ ద్వారా మేము పనిచేయడం జరుగుతుంది.
అంటే
రాష్ట్రం నలుమూలల నుండి ఈ రోజు ఈ బయో రిసోర్స్ సెంటర్ నడిపే వారి విజయగాథలు కూడా దీంట్లో తెలుసుకోవడం జరుగుతుంది.